నమస్కారం అండి. 30 ఫీట్ రోడ్ అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. G+1 ఇల్లు అండి. బయటకి లుక్ మాత్రం ఇలా ఉందండి. 100 గజాల్లో ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తానండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. 30 ఫీట్ రోడ్ అండి. పక్క నుంచి 40 ఫీట్ రోడ్ పోతుందండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. బోర్ ఉందండి. 300 ఫీట్ల బోర్ ఉంది. డ్రైనేజ్ లైన్ ఉందండి ఇల్లుకైతే. G+1 అండి ఇల్లు. లుక్ మాత్రం ఇలా ఉంది. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. నార్త్ ఫేస్ డోర్ ఇచ్చారండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. బయటనే టేక్ కట్టలతో డోర్ చేపించారండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ డోర్స్ అండి. ఇప్పుడు హాల్లో వెళ్దామండి. హాల్లో చూపిస్తాను. కింద అయితే 1 BHK అండి. టోటల్ హాల్ అండి. హాల్లో లుక్ ఇలా ఉందండి. ఇల్లు అయితే బాగుందండి. విండోస్ ప్రొవైడ్ చేశారండి. టోటల్ హాల్ అండి. బాత్రూమ్ అండి, కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూంలో ఇలా ఉందండి. బయటకు డోర్ దగ్గర అయితే ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇల్లు వచ్చేసి 65 లక్షలు చెప్తున్నానండి. 100 గజాల్లో ఉంది. 850 SFT జీలో అండి. 850 SFT 1లో అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఫైబర్ డోర్ అండి. డోర్ దగ్గర అయితే లుక్ ఇలా ఉంది. 1 BHK అండి జీలో. ఇక్కడ కూడా విండోస్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్ లుక్ ఇలా అయితే ఉందండి. టోటల్ వర్క్ అయిపోయిందండి. ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉందండి. క్లియర్ టైటిల్ అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా చెప్తానండి. చూడండి హాల్లో ఎంత నీట్గా కనిపిస్తుంది వర్క్. ఫాల్ సీలింగ్ అండి. పైన ఎలక్ట్రిక్ వర్క్ ఒకటి బ్యాలెన్స్ ఉందండి. కింద కూడా మనకు పూజా గది ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి పూజా గది అండి. పూజా గది మాత్రం లుక్ ఇలా ఉందండి. కిచెన్ అండి. కిచెన్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి.
వాషింగ్ ఇచ్చారండి. ఇక్కడ సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ అండి. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ అండి. పైకి వెళ్దామండి. ఇప్పుడు ఈస్ట్నే ఇచ్చారండి మెట్లు అయితే. ఇక్కడ కూడా విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. మున్సిపల్ ఏరియా అండి. పీస్ఫుల్ ఏరియా అండి. ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈస్ట్ ఫేస్ అండి. చుట్టూ ఇల్లు ఉన్నాయండి. డోర్ దగ్గర లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ టేక్ డోర్స్ చేశారండి. హాల్లో వెళ్దామండి ఇప్పుడు. ఇక్కడ కూడా విండోస్ ప్రొవైడ్ చేశారండి. హాల్లో కూడా మొత్తం 1700 ఎస్ఎఫ్టీ వస్తాయండి. పైన ఫాల్ సీలింగ్ అండి. లుక్ అయితే ఇలా ఉంది హాల్లో. పూజా గది అండి. పూజా గదిలో ఇలా ఉందండి. ఇక్కడ కూడా విండోస్ ప్రొవైడ్ చేశారండి పూజా గదిలో. కిచెన్ అండి. కిచెన్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. హాల్లో కూడా విండోస్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్లో కూడా విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారండి. కిచెన్లో లుక్ ఇలా ఉందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి కిచెన్లో కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. వెంటిలేటర్ ఇచ్చారండి కిచెన్లో. టోటల్ హాల్ అండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూంలో ఇట్లా ఉందండి డోర్ అయితే. ఫైబర్ డోర్ ఇచ్చారు ఇక్కడ కూడా. ఇల్లు వచ్చేసి మనకు 65 లక్షలు చెప్తున్నా అండి. నెగోషియబుల్ ఉందని చెప్పారు. మీకు కావాలంటే మాత్రం డైరెక్ట్ ఓనర్తో ఓనర్ కూర్చోబెడతానండి. క్లియర్ టైటిల్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. పైన ఫాల్ సీలింగ్ అండి. విండోస్ ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇల్లు వచ్చేసి మనకు వరంగల్ హైవేకు దగ్గరలో ఉంటాయండి. బస్ స్టాప్ వచ్చేసి 2 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ వచ్చేసి రైల్వే స్టేషన్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడు. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి టోటల్.
బటన్స్ అయితే చూడవచ్చు అండి. విండోస్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి మాస్టర్ బెడ్రూమ్కు. కింద 1 BHK జీలో, పైన 2 BHK పూజా గది అండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. 1 వీక్ కూడా టైం పడుతుంది. మేము 24/7 అవైలబుల్ ఉంటాము. Direct owner to owner setting ఉండండి. మన వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన.